సో భారతదేశంలో రాజకీయ విభాగాల సంఖ్య ఎంత అంటున్నాడు. Total political parts in India. భారతదేశాన్ని ఎన్ని భాగాలుగా విభజించారు? భారతదేశాన్ని ఎన్ని రాజకీయ భాగాలుగా విభజించారు అంటారు. భారతదేశాన్ని ఎన్ని భాగాలుగా, ఎన్ని రాజకీయ భాగాలుగా విభజించారు? Option A 8, option B 28, option C 36, option D 16. భారతదేశాన్ని ఎన్ని రాజకీయ భాగాలుగా లేదా విభాగాలుగా విభజించారు? India divided how many political parts? That is answer వచ్చేసి ఇది చూడండి, 36. భారతదేశాన్ని 36 రాజకీయ విభాగాలుగా విభజించినారు. 36 భాగాలుగా 36 పొలిటికల్ పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. అందులో చూడండి, మొత్తం పొలిటికల్ పార్ట్స్ ఏంటంటే 36 అంటున్నాం చూడండి. ఇందులో ఈ 36 పార్ట్స్లో 28 పార్ట్స్కి ఏమో స్టేట్ అనేటువంటి స్టేటస్ను ప్రొవైడ్ చేయడం జరిగింది చూడండి. స్టేట్ అనేటువంటి స్టేటస్ను రాష్ట్ర హోదా ఇవ్వటం జరిగింది. 28 భాగాలకు రాష్ట్ర హోదా కల్పించడం జరిగింది. అలాగే 8 భాగాలకు, 8 విభాగాలకేమో యూనియన్ టెరిటరీ అనేటువంటి కేంద్ర పాలిత ప్రాంతం అంటాం. కేంద్ర పాలిత ప్రాంతం అని చెప్పి పిలుస్తున్నాం చూడండి. ఇలా 28 భాగాలకేమో రాష్ట్ర హోదా ఇచ్చినాం, 8 భాగాలకేమో కేంద్రపాలిత ప్రాంత హోదా ఇచ్చినాం. అంటే భారతదేశాన్ని మొత్తంగా కలిపితే 36 భాగాలుగా విడగొట్టినాం. ఆ 36 భాగాల్లో 28 భాగాలకు రాష్ట్ర హోదా, 8 భాగాలకు కేంద్రపాలిత ప్రాంత హోదాను కల్పించటం జరిగింది. సో సింపుల్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పొలిటికల్ పార్ట్స్ రాజకీయ విభాగాలు, రాజకీయ భాగాలు లేదా విభాగాలు అన్నప్పుడు మొత్తం అన్నిటినీ కలిపి తీసుకోవాలి. స్టేట్స్ను, యూనియన్ టెరిటరీస్ని రెండింటిని కలిపి ఇంక్లూడ్ చేస్తే టోటల్ పొలిటికల్ పార్ట్స్ వస్తాయి. అంటే మన ఇండియాని 36 భాగాలుగా చేసి ఆ 36 భాగాల్లో 28 భాగాలకు రాష్ట్ర హోదా ఇచ్చేసి మిగతా 8 భాగాలకు కేంద్రపాలిత ప్రాంత హోదా ఇవ్వటం జరిగింది. The total political parts of India are 36. భారతదేశం మొత్తం పొలిటికల్ రాజకీయ విభాగాలు ఏంటంటే 36. ఇది గుర్తుపెట్టుకోవాలి.